హలో.
హలో నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
నమస్తే అండి, చెప్పండి.
మీరు ఏంటండి ఇదంతా? మీరు బయటకు వస్తే మొత్తం బట్టబయలు అవుతుంది, అతి రహస్యం బట్టబయలు అన్నట్టుగా.
నేనొస్తే బట్టబయలు అంటారు కానీ ఏం అవ్వదండి బట్టబయలు. తెగించిన ఆడపిల్లది.
మొత్తం మీవి కూడా ఏవో ఉన్నాయా టెన్షన్గా, అందుకే పడుతున్నారా మీరు?
మనకేమో అవునవును అంటే ఉన్నాయండి. ప్రీతి వాళ్ళకి తెలుసు కదా, ఫస్ట్ లో ఎప్పుడు నా తీసుకొని సంవత్సరం అంటే 2022 నవంబర్ లోనే ఏమో తీసుకున్నారు. సో అప్పటి నుంచి నన్ను ఆడుకుంటానే ఉంది.
మీరు
దాంతో సపోర్టింగ్ కేసు ఒకటి పెట్టింది.
ఇప్పుడు ఏంటండి మీ మీద కేసు పెట్టారు కదా,
దానికి పోలీసు ఏదండి? అవును,
రేప్ కేసు.
రేప్ కేసు పెట్టారు.
అవును, అదేంటి మరి పరిస్థితి? అది మీరు అందుకు భయపడుతు
అది అందుకంటే మీకు తెలుసు కదా, ఇంకా ఆడవాళ్ళు ఒకసారి కేసు పెడితే తప్పు ఉందా లేదా అన్నది అసలు నన్నైతే ఏం అడగల పోలీసులు కూడా, ఏం చేసావా, వెళ్ళావా, కలిసావా కూడా. గుడ్డిగా అది కట్టేసేసి ఇంకా పోలీస్ సిఐను ఇది ఇద్దరు కలిసి నన్ను డబ్బులు డిమాండ్.
అవునా? ఎంత డిమాండ్ చేసింది మిమ్మల్ని?
ఫస్ట్ 10 కోట్లు అడిగింది.
10 కోట్ల?
10 కోట్లు అడిగింది. సరే అని చెప్పి ఆ సిఐతో అంటే తర్వాత 2 ఇస్తామన్నాం.
డ్రగ్స్ హబ్ ఏమైనా పెడుతుందా 10 కోట్లతో?
ఏం చచ్చిందోనండి అది, అసలు మనిషి కాదు అది. అసలు అంతా ఇప్పుడు నాకు చివరికి హైదరాబాద్ నార్సింగ్ పోలీసులే చెప్తారు, మీ మీద ఉన్న ఆ సెక్షన్స్ చూసారా మీరు, చూసే ఉంటారు. 5 సెక్షన్స్, అవి నార్మల్ సెక్షన్స్ కాదు. మనిషి అనేవాడికి అసలు ఇంకా తప్పించుకోవడం కూడా కష్టం అనమాట.
అవును.
సో ఆ సెక్షన్స్ కి పోలీసులే చెప్తారన్నమాట, ఆ అమ్మాయితో మంచిగా ఉండి ఏదో మాయ మాటలు చెప్పి అట్లా అట్లా కేసు తీయించుకో. నాకేంటంటే నేను యూఎస్ఏ లేదు ఉంది నాది, అది ఆగిపోయింది. నాకు లుక్అవుట్ నోటీస్ వేశారు, పాస్పోర్ట్ రెడ్ మార్క్ వేశారు, నా కెరీర్ మొత్తం ఆపేసింది ఆ అమ్మాయి.
కాదండి మస్తాన్ సాయి గారు, మస్తాన్ సాయి గారు ఇప్పుడు ఒక్క మాట, మీరు హిందువేనా?
చెప్పండి చెప్పండి.
మస్తాన్ సాయి అంటే నేను ముస్లిం మీరు హిందువా?
హిందూ హిందూ లేదు హిందువే, కానీ గుంటూరులో దర్గా ఉంది కదా, సో అది మా ఫాదర్ యా అందుకని బాబా గారి పేరు అది.
ఓకే ఓకే, అందువల్ల పెట్టుకున్నారు. సరే, ఇప్పుడు మీరు ఆమెను మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారా? అది నిజమా ఆమె చెప్తుంది?
అసలు ఆ అమ్మాయిని ఎవరు చేసుకుంటారండి? ఆ అమ్మాయికి మాటలు, ఆ అమ్మాయికి
మరి రాజ్ తరుణ్ణి తమ్ముడు అని కూడా చెప్పిందంట మీకు.
అవును నాకు తమ్ముడు అని చెప్పి ఫస్ట్ డే 1 ఏమో హస్బెండ్ అని చెప్పింది. అంటే ఆ అమ్మాయి అదే నాకు ఈ మూవీ వాళ్ళ పరిచయాల కోసం నా ప్లాట్ఫామ్ కి నేను ఓటీటీ చేస్తున్నాం అనమాట. సో ఆ ప్లాట్ఫామ్ కి ఆ టైంలో వెళ్ళినప్పుడు నేను ఆ అబ్బాయి ఫోటోలు అప్పటికే నాకు తెలియదు రాజ్ తరుణ్ దాని వైఫ్ అసలు ఆ రిలేషన్ అని. వాళ్ళ ఇంటికి పిలిచారు, నేను వెళ్ళాను. అవినీత్ రెడ్డి పిలిచాడు ఆ ఇంటికి, ఏదో దసరా రోజున అనమాట, కరెక్ట్ గా ఏదో పూజ ఉంది అంటే. సో వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ ఏంది అబ్బాయి ఏదో హీరో అనుకుంటా కదా ఫొటోస్ అంటే, నా హస్బెండ్ ఉంది.
ఓ.
నేను ఇంకా ఫ్యాన్ అనుకుని పెట్టుకుందేమో అనుకున్నా, సిరాజ్ హస్బెండ్ ఉంది. అంతలో రాజ్ కింద నుంచి పైకి వచ్చాడు. సో అప్పుడు చూసుకుని ఓకే ఓకే నైస్ అనుకున్నాను. కానీ రాజు నేను ఆల్రెడీ తర్వాత కూడా ఒకసారి అడిగాను కానీ రాలేదు.
మరి మీరెలా రిలేషన్ పెట్టుకున్నారు ఆమెతో? అతను అవన్నీ తెలిసాక కూడా
అసలు రిలేషన్ పెట్టుకోలేదండి.
మరి ఆడియో కాల్ రిలీజ్ అయిందిగా, ఆడియో
ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చి ఆడియో నేను మాట్లాడాల్సి వచ్చిందండి ఇప్పుడు ఆ అమ్మాయితో. ఇప్పుడు ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాననే చెప్తా, కానీ బయట అందరికీ చేసుకోనని చేసుకోను అనమాట.
అదేంటి?
ఆ అమ్మాయికి ఆ అటెన్షన్ కావాలా, నేను ఆ అమ్మాయి అమ్మడి పడతాం, ఆ అమ్మాయికి కావాలా. అలా మాట్లాడితేనే ఆ అమ్మాయి కూల్ గా ఉండదు, లేదంటే థ్రెటనింగ్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ అమ్మాయితో ఉన్నంతసేపు
అసలు అమ్మాయి మానసిక స్థితి ఏంటండి ఆమెది పరిస్థితి?
అయిపోయిందండి. తనని అందరూ జైలు జైలు అంటున్నారు కాదు, తను వేయాల్సిన జైలు కాదు, రీహాబిలిటేషన్ సెంటర్ లో వేయాలి తనని.
నేను ఫస్ట్ డే చెప్పాను, నేను ఒక దగ్గర చెప్పాను, మానసిక స్థితి బాగాలేదు ఆమెది, ఆమెని కౌన్సిలింగ్ కావాలి అని.
యా, అస్సలు అస్సలు బాగోదు.
నిజం అది.
ఒక గంట ఒకరిని నమ్మిద్ది, ఇంకో గంట వాళ్ళని అనుమానించిద్ది.
మీరు నా గుండెకాయి నా గుండెకాయి అదే ఆమె మీరు మాట్లాడుకున్నది వచ్చింది కదా, అది చూసి
దీనికి ఎవరైతే సపోర్ట్ వస్తారు అయ్యి అలాంటి వందండి. మీకు ప్రీతి చెప్పిద్ది, అడగండి ఒకసారి కావాలంటే. అలా మాట్లాడాల్సి వచ్చిద్ది మేము.
ఎందుకు ఆమె చెప్పి మరీ రికార్డ్ చేసుకుంటుందా ఏంటిదంతా?
అవన్నీ రికార్డ్ చేసుకునిద్ది. రికార్డ్ చేసుకుని అవన్నీ మా ఫ్యామిలీ వాళ్ళకి కూడా పంపించింది. చూడండి సాయి అని వెంబడబడుతున్నాడు, ఆ ఎఫ్ఐఆర్ పెట్టే రోజు కూడా ఇలానే మాట్లాడినాయి.
మీరు ఎంత ఇచ్చారు డబ్బులు ఇప్పటిదాకా ఆమెకి?
అంటే నేను అయినాయి అండి క్యాష్ రూపంలో నాకు పద్దాకా అయినాయి.
ఏంటి 10 లక్షలా?
ఆ అమ్మాయి క్యాష్ తీసుకోదు. అమ్మాయికి ఎలాగంటే నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, నాకు ఆ వస్తువు కావాలి, నేను ఈరోజు ఈ కారులోనే వెళ్ళాలి అంటే తనకి ఏది కావాలో అది జరగాలి. అంతేగాని 1 లక్ష ఆ కారు కొనివ్వాలి అంటే కారని కాదు.
అంటే కారు కొనివ్వాలా?
సో నేను మొన్న కారు ఒకటి తీసుకున్నా, వోల్వో S90. So తనేంది, మా రాజు గారు నా కారు పోగొట్టాడు, నువ్వు ఆ కారు తీసుకో, మా ఇంటి దగ్గర పెట్టు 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 అంది. సర్లే వినీత్ దేవన్ అని చెప్పి నేను కారు కొన్నా. అది కొన్న తర్వాత నా పేరు మీద చెయ్యి అంటది, మా తమ్ముడి పేరు మీద చెయ్యి అంటది. ఇంక ఇలా బిహేవియర్ అనమాట.
అంటే ఏదైనా చూసినా, ఏది చూసినా తనదే అని కావాలి, తనకే కావాలి, తనకే సొంతం అవ్వాలి,
ఎందుకు చేస్తారు ఎవరైనా? అంతే, తన మాట గెలవాలి, తను గెలవాలి.
లేకపోతే అరుస్తుంది.
తను పెట్టుకునేది కూడా ఉంటే హై లెవెల్ వాళ్ళతోనే పెట్టుకునిద్ది. హై లెవెల్ వాళ్ళకి ఏంటంటే కొంచెం పరువు ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు బయటికి రారు. సో అక్కడ తన క్యాష్ పాయింట్ అనమాట. ఎవరు ఇష్యూ చేసుకోవడానికి ఇష్టపడరు. అలా తనకి రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళాలి.
అదే అదే
అసలు తనకు ఒకసారి సైకియాట్రీ టెస్ట్ చేయించండి. మీకు మొత్తం అసలు ఎన్ని రోజులు ఇది చేయనక్కర్లా, జస్ట్ ఎనీ సైకియాట్రీ ఒక కౌన్సిల్. ఇప్పుడు మీడియాలో
రాజ్ తరుణ్ని మస్తాన్ సాయి రాజ్ తరుణ్ ఇంట్రడ్యూస్ చేశాడని చెప్తుంది కదా, ఎంతవరకు నిజం అది?
అసలు అబద్ధం అండి, పచ్చి అబద్ధం. నేను చెప్తున్నాను కదా, డే 1 మీట్ ఎలానో. అవినీత్ రెడ్డి అనేవాడు ఇంటికి పిలిస్తే నేను వెళ్ళాను. ఇంట్లో అందరూ ఉన్నారు, పార్టీ అన్నారు, సినిమా వాళ్ళు వస్తున్నారు అన్నారు. సరే మనం అప్పుడు
అంటే మీరు అతన్ని చేయలేదు పక్కాగా చెప్తున్నారా ఇది?
అసలు 100% అండి. రాజ్ తరుణ్ ఎవరు నాకు అసలు ఎలా తెలుసు అసలు? ఈ అమ్మాయి చూపించి తిను మస్తాను, వీళ్ళ డాడీ కూడా ఒకప్పుడు మూవీ ప్రొడ్యూసర్లు అలా చేశారు, అంటే మూవీకి ఇస్తుంటారు అని చెప్పి అలా మూవీకి రిలేట్ చేస్తూ కొంచెం
వీళ్ళు బాగా డబ్బున్నోళ్ళ అండి ఈ అమ్మాయి లావణ్య వాళ్ళు?
లావణ్య వాళ్ళకి డబ్బే ఉందండి. వాళ్ళ నాన్న ఒక బడ్డీ కొట్లో ఉంటాడు.
ఎస్, అది నాకు తెలుసు, అందుకే మీకు అడిగాను నేను. ఎందుకంటే అక్కడ ఇస్నాపూర్లో ఒక బడ్డీ కొట్టు కదా వాళ్ళది, పటాన్ చెరు, అదే ఇస్నాపూర్ అంటారు.
పటాన్ చెరు, పటాన్ చెరు అది. యా యా మామూలు బడ్డీ కొట్టండి.
మరి అంత డబ్బులు ఎలా ఇచ్చింది ఆమె? 70 లక్షలు ఇచ్చిందట రాజ్ తరుణ్కి.
ఏముందని బాగుందా, ఏమి ఇవ్వలేదు, అదన్నీ అబద్ధాలు. రాజుకి కూడా తెలుసు ఏమి ఇవ్వలేదని. రాజుకి జస్ట్ ఇంటికి వచ్చినప్పుడు బీర్లు ఇచ్చింది అంతే తాగడానికి.
మరి ఎందుకండి బయటికి రావచ్చు కదా, మేమందరం సపోర్ట్ చేస్తాం, మీరు ఎందుకు భయపడుతున్నారు?
అంటే
మేమందరం నిలబడతాం, ఏం భయపడకండి, ఏ మీడియాలు ఉన్నా భయపడకండి, మేము ఉంటామండి మీ సపోర్ట్గా.
లేదండి అలా అసలు అలా ఎందుకంటే యా అవును కరెక్టే, కానీ అసలు ఎంత ఇవన్నీ ఆల్రెడీ ట్రై చేసి
అండి ట్రూత్ బయటికి రావాలండి, బయటికి రావాలి ట్రూత్ ఎప్పుడైనా. విక్టిమ్, మీరందరూ విక్టిమ్స్ అండి ఒక విధంగా.
నాకు కావాల్సిన ట్రూత్ కాదండి, నాకు కావాల్సింది నా మీద కేసు తీసేస్తే నేను ముందు ఈ కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి, నాకు అంతే కావాల్సింది. ఆ అమ్మాయి నన్ను చేసింది, ఆ అమ్మాయి వల్ల నాకు రిలేషన్
మీరు అందుకే భయపడుతున్నారా కేసు తీసేస్తే కంట్రీ వదిలి వెళ్ళాలి అని?
అసలు నేను అందుకే కదా 100% నేను అసలు ముందుకు నేను ఎప్పుడో వెళ్ళాల్సిన నాకు ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ దగ్గర ఆపారు కేసు పెట్టిన తర్వాత.
అంటే ప్రతి ఒక్కరు పిలక పెట్టుకొని చేతిలో ఆడిస్తుందంట.
100% ఇప్పుడు వచ్చారు. రాజు కూడా ఇన్నాళ్ళు ఎందుకు రాలేదంటే ఏదో సినిమా ఇండస్ట్రీ కాదు, రాజు జుట్టు కూడా పెట్టుకుంది తను.
ఓహో.
దగ్గర ఇంకా ఉన్నాయి, ఇంకా బయటికి తీయట్లా. అసలు ఇవన్నీ కూడా ఎందుకు తీస్తుంది బయటికి? శేఖర్ బాషా ఒకటి తీసుకొని వస్తున్నాడని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వదులుతుంది. అసలు ఇవి చాలా ఉన్నాయి తన దగ్గర. ఆ వరుణ్ సందేశ్ వాళ్ళ వైఫ్ది
సో మీ ఆడియోలో చూసి నా గుండెకాయ అంటే మీరు నిజంగా మరి ఇవన్నీ ఏంటి అనుకున్నాం మేము.
అసలు దాన్ని ఎవరు ప్రేమిస్తారండి? ఇప్పుడు రాజు కూడా ఉంటాడు, రాజు కూడా ఇప్పుడు రాజు ఎంత తిట్టినా సరే దాంతో మాట్లాడతాడు, ఎందుకంటే ఇంక దాంతో అలా మాట్లాడాలి. అది అలా ఒకసారి మనం తిట్టినా సరే ఆ టైంలో అది దూరం వెళ్ళిపోయింది, మళ్ళీ అది మాట్లాడాలి. దాంతో మాట్లాడకపోతే అవునారా చూడరు ఇప్పుడు ఏం చేస్తాను. నన్ను రీసెంట్ గా అండి నిన్న ఒక 2 days back కూడా బెదిరిస్తాంటే
ఏమని బెదిరిస్తుందండి?
ఏమని ఉంటది, నువ్వే నాకు, నేనంట హైదరాబాద్ వచ్చిందే ఈ లావణ్యాన్ని రాష్ట్రం విడదీయాలని ఒక పెద్ద ప్లాన్ లో వచ్చానంట. ఏం మాట్లాడుతుంది అది అసలు? ఇదేవరు రాస్తారు ఎవరు? నాకు చిన్నప్పుడు శత్రువులా లేకపోతే ఏంది? నాకు ఇప్పుడు నా రాజు కావాలి, నేను అనవసరంగా మీరు నువ్వు నా లైఫ్ లో ఇన్వాల్వ్ అయ్యి నన్ను రాజును దూరం చేసావు ఎందుకు ఎన్ని
మీరే ప్లస్ మీరే అమ్మాయికి అంటే ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే రాజ్ తరుణ్కి మీరే హెల్ప్ చేసి మన బెయిల్ ఇప్పించినట్టు అయింది. ఎందుకంటే మీ ఎఫ్ఐఆర్ చూసాకే ఆ అమ్మాయి ఆ ఎఫ్ఐఆర్ చూసాకే ఈ ఎఫ్ఐఆర్ ఎలా అయ్యింది, ఈ ఎఫ్ఐఆర్ ఎలా అయ్యింది, ఇదంతా ఫేక్ అని చెప్పేసి జడ్జి గారు వెంటనే బెయిల్ ఇచ్చారు.
అవునవును
మీరే ఒక విధంగా పరోక్షంగా హెల్ప్ చేశారు.
100% అండి. నేను ఆల్రెడీ రాజుతో వేరే ఒక మీడియాతో ఇంటిమేషన్ చెప్పించా, ఒకసారి నేను మాట్లాడదాను, ఎందుకంటే ఇద్దరం కలిసి బయటపడదాం అని చెప్పి నేను ట్రై చేస్తుంటే రాజు ఏమో నమ్మటం అంటే ఇంక రాజు ఎందుకులే ఇంక నా సాయి మీద సాయిని అడ్డు పెట్టేసా కదా, ఇంకా సాయి మీద నాకు క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాడు. అలా సెల్ఫిష్ గా ఉండకూడదు రాజ్, కొంచెం మనం మ్యూచువల్ గా అర్థం చేసుకుని ఇద్దరం ఒకరినొకళ్ళు మనం చేసుకోవాలి, దీని నుంచి బయటపడాలి అని చెప్తాను నేను.
సో ఈ ప్రీతి వాళ్ళ ఆడియోలు వదలడం, వీడియోలు వదలడం అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి. నేను ఆ అమ్మాయి వాళ్ళ సపోర్ట్ ఉంటాను, మీ వైపు కూడా సపోర్ట్ చేస్తాను నేను.
100% అండి, మీరు ఖండించాలి.
మీరు బయటకు వస్తే ఫస్ట్ కాల్ చేయండి, మేమంతా ఉంటాము. మీరు ఖచ్చితంగా చెప్తున్నాను అంటే మీకు ఒక్కటండి, నేను
అంటే నాకు ఎండ్ పాయింట్ కావాలండి. ఇప్పుడు తనని అలా మనం ఏదో రిలీజ్ చేసి ఇలా వదిలేసేస్తే అయిపోదు తనతో గేమ్. ఓకే నాకు నువ్వు శత్రువు అయ్యావు కదా, ఉండరా ఇప్పుడు నీకు చూపిస్తా. నాకు తన ఎండ్ పాయింట్ కావాలి, తన ఎండ్, తన డెస్టినేషన్.
మరి ఎండ్ పాయింట్ కావాలంటే మీరు బయటికి రావాలి కదండి. ఒక ప్రెస్ మీట్ పెడదామండి, మీరు, నేను, ప్రీతి ప్లస్.
నేను వస్తే ఎండ్ పాయింట్ ఎలా అయిద్దండి? నాకు అర్థం కాలేదు. నేను వస్తే ఎండ్ పాయింట్ అవ్వదు అది. నేను వచ్చిన తర్వాత ఓకే ప్రెస్ మీట్ అయిపోయింది, అందరు చూసేశారు, మీడియాలో వచ్చేసాం, ఇంక మళ్ళీ అదే దాని ఇంట్లోనే ఉంటది, ఆ ఇంట్లోనే ఉండి ఇంక నాకు టార్చర్ మొదలు పెట్టిద్ది. ఇంకా నా నా